Hi friends, అందరికీ నమస్తే. Welcome to Yens media movie updates. నేను మీ యశ్వంత్.
ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా న్యూస్ వచ్చేసి, మన గుంటూరు కారం సినిమాని ఒక హీరో ఆల్రెడీ రిజెక్ట్ చేశాడా, అది తీసుకెళ్ళి MAHESH అన్నకు చెప్పారా, ఇంతకీ ఏంటా అని అనుకుంటున్నారు కదా. మాట్లాడంటే మామ, టాలీవుడ్ సూపర్ స్టార్ MAHESH బాబు గారు అండ్ మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు కాంబోలో వచ్చిన గుంటూరు కారం సినిమా వరల్డ్ వైడ్గా భారీ రేంజ్లో రిలీజ్ అయింది భయ్యా. అయితే ఈ మూవీ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్తో ఉన్న ఫ్యాన్స్ చాలా నిరాశపడ్డారు. సో మిగతా విషయాలు తెలుసుకునే ముందు మా ఎన్స్ మీడియాకు ఒక like, share, comment and subscribe చేసేయండి. మరి మా వీడియోస్ మీ ఫోన్లోకి రావాలంటే ఆ గంటను టంగ్ అని కొట్టండి, మీకే యూజ్ మరి, సరేనా? ఓకే, ఇక వీడియోలోకి వెళ్తే, అయితే ఒక విధంగా MAHESH బాబు కెరీర్లోనే ఇది బిగ్గెస్ట్ రిలీజ్ అని చెప్పచ్చు. అంతేకాదు, అడ్వాన్స్ బుకింగ్స్తో కూడా ఈ సినిమా కొత్త రికార్డును క్రియేట్ చేస్తుంది. ఓవర్సీస్లో కూడా సాలిడ్ బుకింగ్స్తోనే సినిమా ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యానికి గురి చేసింది. MAHESH బాబు క్రేజ్ ఎలా ఉంటుందో మరోసారి ఈ సినిమా ఓపెనింగ్స్తో అర్థమవుతోంది. అయితే మూవీ కంటెంట్ విషయానికి వస్తే మాత్రం గురూజీ మార్క్ ఎలిమెంట్స్ ఈసారి అంతగా క్లిక్ కాలేదు అనేలా కొన్ని కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. కానీ MAHESH బాబు మాత్రం తన మాస్ క్యారెక్టర్ను మంచి ఎంటర్టైన్మెంట్ను అందించాడు అని మరికొందరు పాజిటివ్గా కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ సినిమా టాక్ ఎలా ఉన్నా కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో మాత్రం ఊహించిన విధంగా ఓ టాక్ వైరల్ అవుతుంది భయ్యా. ఇక ఇందులో ఒక సెలబ్రిటీ హీరో ఈ ప్రాజెక్ట్ను రిజెక్ట్ చేసినట్లుగా కూడా అందరూ మాట్లాడుకుంటున్నారు. అసలు అయితే త్రివిక్రమ్ MAHESH బాబుతో ఫస్ట్ చేయాలనుకున్న కథ వేరేది. ఆ కథతో ఫస్ట్ షూటింగ్ కూడా స్టార్ట్ చేసేశారు. బట్ మళ్ళీ ఎందుకో MAHESH బాబు డెసిషన్ మార్చుకోవడంతో క్యాన్సిల్ చేసి గుంటూరు కారం కథను లైన్లోకి తీసుకొచ్చారు. అయితే గతంలోని ఈ కథను త్రివిక్రమ్ గారు ఎన్టీఆర్ గారితో అన్నట్లుగా చాలా రకాలుగా కామెంట్స్ అయితే వినిపించాయి. ఎన్టీఆర్ త్రివిక్రమ్ కాంబోలో అరవింద సమేత వీరరాఘవ వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఆ సినిమా తర్వాత అలా వైకుంఠపురంలో సినిమాతో మరో సాలిడ్ సక్సెస్ కొట్టిన త్రివిక్రమ్ గారు ఇమీడియట్గా ఎన్టీఆర్ అన్నతో మూవీ అనౌన్స్ చేసేశారు. హారిక అండ్ హాసిని క్రియేషన్స్తో పాటు ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్ కూడా ఆ సినిమాను కలిపి ప్రొడ్యూస్ చేయాలని అనుకున్నారు. అదే ఎన్టీఆర్ గుంటూరు కారం అని తెలుస్తుంది. అయితే ఎన్టీఆర్ మళ్ళీ ఎందుకో దాన్ని పక్కన పెట్టి కొరటాల శివతో DEVARA సినిమాపై ఫోకస్ పెంచారు. ఇక గుంటూరు కారంకు వచ్చిన రిజల్ట్తో ఓ వర్గం ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ విషయంపై చర్చించుకుంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియాలంటే ఫిలిం యూనిట్ వర్గాలే క్లారిటీ ఇవ్వాలి. కానీ అది జరిగే పని కాదు. ఎందుకంటే ఒక హీరో చేసిన సినిమా రిలీజ్ అయ్యాక రిజెక్ట్ చేసిన వారు కానీ మేకర్స్ కానీ క్లారిటీ ఇవ్వడానికి ఇష్టపడరు. అయితే త్రివిక్రమ్ ఎన్టీఆర్ కాంబో మాత్రం డెఫినెట్గా ఉంటుందని నాగవంశీ గారు క్లారిటీ అయితే ఇచ్చారు. మొత్తానికి గుంటూరు కారం నుండి మన ఎన్టీఆర్ అన్న తప్పించుకున్నారు భయ్యా. సరే మరి మళ్ళీ కలుస్తా, ఎల్లొస్తా, బాయ్.
That's the video guys. Thank you for watching the video. Hope you like it. అయితే ఇంక లేట్ చేయకుండా లైక్ కొట్టి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసేయండి. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోవద్దే. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మీ ముందుకు వస్తాం. అంతవరకు this is Yashwant signing off. Bye.